నిన్న రిలీజ్ అయినటువంటి daaku maharaj song ఏదైతే ఉందో చాలామంది ట్రోల్ చేస్తున్నారు, ఈ వయసులో నీకు ఇది అవసరమా బాలయ్య అని ట్రోల్ చేస్తున్నారు. అండ్ అలాగే ఆ అమ్మాయి మీ అసభ్యంగా తాకాడని బూతు మాట్లాడుతున్నాడు, బూతు యాక్షన్ చేశాడని చెప్పి రకరకాల ట్రోలింగ్స్ అయితే వస్తున్నాయి. వీటన్నిటికీ సమాధానం మాట్లాడుకుందాం. మనతో పాటు రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు. నమస్తే అండి. నిన్న బాలయ్య గారిది ఒకటి రిలీజ్ అయింది బేసికలీ సాంగ్, ఇది బాగలేదు, ఈ వయసులో నీకు ఇంత అవసరమా అని చెప్పి పిచ్చి పిచ్చి ట్రోల్స్. దీనికి ఎలా చెప్పాలి సమాధానం? అంటే వయసుకి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
ఆయన నటుడు ముఖ్యంగా ఫస్ట్లీ.
ఎగ్జాక్ట్లీ, డైరెక్టర్ ఏది చెప్తే అది చేస్తాడు.
అది అన్నీ పక్కన పెడితే ఆయన నట వారసత్వం పుణికి పుచ్చుకున్న కుటుంబంలో నుంచి వచ్చాడు. అదే ఎన్టీ రామారావు గారు డెబ్బై ఏళ్ళ వయసులో నీ ఇల్లు బంగారంగాను అనే సాంగ్ చేయలేదు?
అవును,
దాంట్లో జయమాలి గారు జ్యోతిలక్ష్మి గారు వాళ్ళ వాళ్ళవి ఇంతకన్నా దారుణంగా ఉన్నాయి కదా కదా. ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది అంటే ఈ మధ్య కాలంలో శృంగారభరితమైన ఫో I mean you know steps create చేసి అది డాన్స్ అంటున్నారు. అర్థమవుతుందా మీకు?
Okay, yeah yeah yeah.
The so called choreographers.
ఇప్పుడు పైసా వసూలు పైసా వసూలు step
ఇక్కడ బాలకృష్ణ గారిది తప్పు లేదండి, Paisa Vasool step Anee master create చేశారు. అది ఏ రకంగా క్రియేట్ చేశారంటే ఈ మధ్యకాలంలో యూత్ దేనికి అట్రాక్ట్ అవుతున్నారు, మీమ్స్ దేని మీద వస్తున్నాయి, దేని మీద ట్రోల్ అవుతున్నారు అనే ఈ దృష్టిలో పెట్టుకొని డాన్స్ వేయించవచ్చు. ఇప్పుడు దబ్బిడి దిబ్బిడి దబ్బిడి దిబ్బిడి అనే సాంగ్కి అదే చెప్తున్నాను, వేరే రకమైన స్టెప్పులు కూడా బాలకృష్ణ చేత వేయించవచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు.
Shekhar master choreography.
ఓకే, ఆయన వేయడానికి గ్యారంటీ కూడా లేదు, ఆయన ఖచ్చితంగా వేస్తాడు, ప్రాబ్లమే లేదు.
అవును,
కానీ శేఖర్ మాస్టర్ గారికి ఆయన ఫస్ట్ టైం ఇలాంటి వివాదాస్పదంలో రా సారీ సెకండ్ టైం, ఎందుకంటే పీలింగ్ సాంగ్స్ కూడా చాలా పీలింగ్ సాంగ్ కూడా చాలా అంటే చాలా వియర్డ్గా చిత్రీకరించారు అని కూడా చాలామంది అన్నారు.
సాంగ్ అబ్బా,
అదే చెప్తున్నాను, చిత్రీకరణ అనేది జనాల కంటికి ఇంపుగా ఉండాలి, కంపుగా ఉండకూడదు. ఇక్కడ బాలకృష్ణ గారిది తప్పులేదు, ఊర్వశి రౌటెలాది తప్పులేదు, డైరెక్టర్ బాబీది తప్పులేదు, సారీ డైరెక్టర్ బాబీది తప్పు ఉంది.
దానికి అదే కామెంట్ ఏమిటి, ఇది పుష్ప పెళ్ళాం,
ఎందుకంటే he accepted it.
he accepted it.
Balakrishna గారికి ఏముంది, నా నేను డాన్స్ వేస్తే జనాలు నన్ను చూస్తారు అన్న ఉత్సాహం. ఆ అమ్మాయికి ఊర్వశి రౌటెలా, ఆ అమ్మాయికి ఏంటి, నువ్వు కొడతావా, కిందేస్తావా, పైన వేస్తావా, తెరదిపి చేస్తావా, ఏమేస్తావా, నీకు ఒక స్పెషల్ సాంగ్, ఐటమ్ సాంగ్ అనొద్దండి, it's a special song.
Item girl అని చెప్పావు, అవన్నీ ఉంటాయని తెలిసే వచ్చింది. Special song. Yeah,
She has good I mean దాన్ని ఏమంటారు, రెప్యుటేషన్ ఇన్ బాలీవుడ్ ఊర్వశి రౌటెల్లా. అందుకే ఆమెను తీసుకొచ్చి అదేంటది రామ్ చరణ్ సినిమాలోన బాలకృ చిరంజీవి గారి సినిమాలో చేశారు.
వాల్తేరు వీరయ్యలో వేసింది, వాల్తేరు వీరయ్య కదా.
నాకు తెలిసి రామ్ చరణ్ చిరంజీవి గారితో కూడా ఒక సాంగ్ ఏదో ఉండాలనుకుంటా. సో ఆమెను తీసుకొచ్చి పెట్టారు సేమ్ చిరంజీవి గారి పక్క. అక్కడేం అక్కడ అది ఆ సాంగ్కి కొరియోగ్రఫీ శేఖర్ మాస్టరే.
Waltair Veerayya, where is the party, where is the party. So ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కూడా శేఖర్ మాస్టర్ మళ్ళీ కొరియోగ్రఫీ పెట్టారు. ఫైన్, నేను ఒప్పుకుంటాను శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ. ఇక్కడ ఏం చెప్పుంటారు అంటే బాలకృష్ణ గారిని బీభత్సంగా చూపించేయాలి అని చెప్పేసి ఉంటారు. బీభత్సంగా చూపిస్తే ఇంకేం బీభ కొడతావా అంటే కొట్టిస్తావా, I'm so sorry, కొట్టిస్తావా?
<laughs> అదేం లేదు, అదేం లేదు.
ఆయన ఫ్యాన్స్ అట్టవరు, ఆయన ఫ్యాన్సే ట్రోల్ చేస్తున్నారు, ఏంటిది ఇట్లా చేయించేది ఏంటి అని చెప్పి.
But no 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 it was good. నాకైతే నచ్చింది, పెద్దగా ఏం అనిపించింది, ఎబ్బెట్టుగా ఏం లేదు.
బట్ నో నో అండి, it's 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 weird when it's it's a weird thing కదా. ఇక్కడ హీరో గారిని ఏమనలేము, హీరోయిన్ అమ్మాయిని ఏమనలేము, డాన్స్ చేసిన అమ్మాయిని.
ఆయన నటుడు చెప్తే చేసాడు, ఇలా చేయమంటే అలా చేశాడు.
ఆయన కూడా ఆలోచించుంటాడు, కొంచెం ఇది సర్లే ఏముంది మనం కూడా ఊపులో వేసేద్దామని చెప్పి ఆయన కూడా వేసేసి ఉంటాడు. కానీ కొరియోగ్రఫీ భ్రష్టు పట్టడం స్టార్ట్ అయ్యింది అని కూడా చెప్పుకోవచ్చు ఇలాంటి వాటికి. ఇప్పుడు ఆయన ఒక షోకి జడ్జిగా వెళ్తాడు, అక్కడ ఉండే వాళ్ళు నిన్ను చూసే కదా డాన్సులు నేర్చుకొని వస్తారు. నువ్వు ఇలాంటివి చేస్తే ఈసారి ఏముంది, ఇప్పుడు డ్రెస్ మీద కొట్టాడు, నెక్స్ట్ టైం వచ్చినా డ్రెస్ తీసేసి కొడతాడు. ఇప్పుడు అక్కడ కొట్టినాడు ఒంటిపైన ఏ పార్ట్ అయినా కొట్టచ్చుగా. Those are the seducing points for the men. You are directly showing, that is wrong. అది కొరియోగ్రఫీ తప్పు, కొరియోగ్రఫీని యాక్సెప్ట్ చేసిన ఆ కొరియోగ్రఫీని యాక్సెప్ట్ చేసిన డైరెక్టర్ తప్పు. ఓకే, because cinematographer డబ్బులు వచ్చింది కాబట్టి ఆయన చూసుకో ఆయన తీసుకుంటాడు, వీళ్ళిద్దరు యాక్టింగ్ చేస్తారు కాబట్టి.
అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే చాలా సందర్భాల్లో అమ్మాయిల గుండెల మీద నిద్రపోయిన హీరోలు ఉన్నారు, మెడని నిమిరిన హీరోలను నడుము నొక్కిన హీరోయిన్లు ఉన్నారు, కాళ్ళని నోటితో కింద నుంచి పై దాకా పాకిన సాంగ్స్ ఉన్నాయి, హీరోలు ఉన్నారు. బాలయ్యని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అని.
బాలయ్య గారిని ట్రోల్ చేయట్లేదు ఇక్కడ, శేఖర్ మాస్టర్ని ట్రోల్ చేస్తున్నారు.
ఓకే ఓకే
బాలయ్య గారిని ఎవరూ ట్రోల్ చేయట్లేదండి. సి మీరు అన్నవన్నీ ఉన్నాయి, అవన్నీ కళ్ళకి ఇంపుగా ఉన్నాయి, ఇది ఎబ్బెట్టుగా ఉంది. ఇప్పుడు రాఘవేంద్రరావు గారి సినిమాల్లో ప్రతి ఒక్క సినిమాలో అన్నీ ఉంటాయి, ఏ ఏ అన్నీ ఉంటాయి అంతే.
బొడ్డుకు ముద్దు పెడతారు, అలా పైకి వెళ్తున్నారు, గుండెలపై పడుకున్నారు.
అదే శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన వేరే సాంగ్స్లో కూడా you know sexual appeal or seducing appeal ఉండే మూమెంట్స్ ఉన్నాయి, కానీ అవి చూడడానికి బాగున్నాయి కదా. You know it is good. ఇప్పుడు మొన్నటి మొన్న పీలింగ్ సాంగ్ తీసుకుంటే చాలామంది ట్రోల్ చేశారు, నాకు అది నచ్చింది. పీలింగ్ సాంగ్స్లో మొగుడు వచ్చి పెళ్ళాం కాళ్ళు నొక్కుతాడు, it's a seducing point. Okay, ఆ అమ్మాయి కాళ్ళతో గుండెల మీద ఇట్లా అంటుంది, అది సెడ్యూసింగ్ పాయింట్. అది that is what between wife and husband. ఇక్కడ నువ్వు ఒక ఆ అమ్మాయి స్పెషల్ సాంగ్ చేయడానికి వచ్చిందా లేకపోతే ఆ సినిమాలో క్యారెక్టరైజేషన్ ఉంది చేసిందా అనేది మనకు తెలియదు. ఎందుకంటే మా భావ మనోభావాలు దెబ్బతిన్నాయి కూడా అమ్మాయి క్యారెక్టరైజేషన్ ఇచ్చారు ఆ సినిమాలో.
అవును,
ఒకవేళ క్యారెక్టరైజేషన్ ఉండి వాళ్ళిద్దరి మధ్యన ఆ చనువు ఉండి ఈ సాంగ్ పిక్చరైజ్ చేసి ఉంటే well, But అమ్మాయిని స్పెషల్ సాంగ్ తీసుకొచ్చి బాలకృష్ణని ఇంకా సినిమాలో అతికించాలి ఒక స్పెషల్ సాంగ్ అని చెప్పి పీ పెట్టుకొచ్చి ఆయన చేత స్పాంకింగ్ చేయించడం అనేది, ఆ స్టెప్ పెట్టడం అనేది, ప్లస్
there is no wrong.
You know కొన్ని కొన్ని స్టెప్స్ ఆయన చేస్తే బాగుంది, జనాలకు చూడడానికి ఎబ్బెట్టుగా ఉంది, అంతే తేడా. అంతకన్నా ఇక్కడ ఆయనను ట్రోల్ ఎవరు చేస్తారని ఆయన ఆయనను ఎవరు ట్రోల్ చేయరు. ట్రోల్ చేయాల్సినంత కూడా ఆయన ఏం చేయలేదు అక్కడ. కానీ ఈయన కొరియోగ్రఫీ చేయడం అనేది కొంచెం అది తగ్గించుకుంటే భావితరాల్లో వచ్చే కొరియోగ్రాఫర్లకు కానీ, ఇప్పుడు ఒక సినిమాలో బాలకృష్ణ గారు ఇట్లా హీరోయిన్ బంప్స్ మీద స్పాంకింగ్ చేశారని చిన్న చిన్న పిల్లలు స్కూల్లో కూడా వాళ్ళు అదే స్టెప్పులు చేస్తే,
ఈ మధ్య స్కూల్ ఫంక్షన్లలో పిల్లలు కూడా చేసేస్తున్నారులే.
అదే that is what that is what ఇప్పుడు దాన్ని దాన్ని ఇప్పుడు రీల్స్ చేస్తారు చూడండి ఇన్స్టాగ్రామ్లో, ఈ సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ దాన్ని రీల్స్ చేస్తారు చూడండి, అలాగే కొట్టుకుంటూ కొట్టుకుంటూ కొట్టుకుంటూ.
ఊ అంటావా మామ సాంగ్లు విన్నాను నేను మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి చిల్డ్రన్స్ డేకి ఊ అంటున్నా.
దేనికి what what is the use? What you are learning from dance? Dance is a profession. డాన్స్ని profession తీసుకున్న వాళ్ళు అలా స్పాంకింగ్ చేసుకుని వీడియోలు చేస్తారా? They that is not called dance అండి. It is just seducing and జనాల్లో ఏదో ఒక ఉత్సుకత రేకెత్తాలని, you know people want to create more hype అని చెప్పి తీసింది. దాన్ని ట్రోల్ చేసుకున్న వాళ్ళు ట్రోల్ చేసుకుంటారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో బాలకృష్ణ గారు ఎంజాయ్ చేసి చేశారు. సో ఆ సాంగ్ని సినిమాలో కూడా ఎంజాయ్ చేస్తూ మనం కూడా చూద్దాము. బట్ ఇలాంటి కొరియోగ్రఫీలు కొంచెం తగ్గించుకుంటే సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి పాటలకి ట్రోలింగ్స్ ఉండవు.
ఇకపోతే డాకు మహారాజు సంక్రాంతికి లాస్ట్ టైం భగవత్ కేసరితో ఒక మంచి మెసేజ్తో వచ్చారు బాలయ్య. ఈసారి కూడా ఏదైనా మెసేజ్ ఉండే అవకాశం ఉంటుంది అనుకుంటారు. మీకు ఎలా అనిపించింది ఓవరాల్?
మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం అయితే ఉంటుందని అనుకుంటున్నాను. Because the heroes are, అంటే వాళ్ళు చెప్తే జనాలు వింటారు. అలాంటి పొజిషన్లో ఆయన ఆయన అభిమానులు, ఆయన డైలాగ్ ఉచ్చారణ, తెలుగు ఉచ్చారణ చాలా బాగుంటుంది కాబట్టి మిగతా హీరోలతో పోల్చుకుంటే ఆయన ఉచ్చరించిన తెలుగు అనేది చాలా స్పష్టంగా ఉంటుంది, జనాలకి చెవులకు ఎక్కుతుంది అని చాలామంది నమ్మే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి దానికోసం మెసేజ్గా ఇవ్వచ్చేమో. కానీ మొన్ననే నాగవంశి గారు ఈరోజు నిన్న ట్వీట్ చేశారు. యాక్చువల్గా నాకు తెలిసి మీకు మళ్ళీ ఒక ఒక సీక్వెన్స్ ఉంటుంది సెకండ్ హాఫ్లో, మీకు మళ్ళీ ఆయన పాత సినిమాలు సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సీమసింహం ఇలాంటి బ్యాక్డ్రాప్లో ఉండేది బాగా గుర్తొస్తుంది. ఆ madness, you know the bravery of madness అనేది మీకు బాగా గుర్తొస్తుంది అన్నారు. So let's wait and see, because his movies are entertainable, జనాలకైతే నచ్చుతాయి. అది ఎలా ఉన్నా బాలకృష్ణ గారి సినిమా అంటే ఖచ్చితంగా ఒకసారైనా చూస్తారు అది. సో ఆ ఒక్కసారి చూసిన దానివల్ల ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. That Pragya Jaiswal Balakrishna గారితో నటించే రెండో సినిమా అనుకుంటా ఇది, if I'm not wrong. So let's see how the picturization of Bobby has taken over in this thing. I think Bobby is also directed same Waltair Veerayya కదా.
వాళ్ళ తిరిగినే మళ్ళీ అందులో కూడా ఊర్వశి రౌతేలా అనే సాంగ్, అది హిట్ అయ్యే సినిమా.
యా యా సో ఆయనకి ఊర్వశి రౌటెల్లా ఏం డాన్సులు చేసినా ఎలా స్పాంకింగ్ చేయించుకున్నా ఇష్టమేమో. Troll Bobby and Sekhar master, not Balayya గారు అండి. So this is there is no mistake of Balayya గారు in this. You can troll them because they will also shut their mouths and they they don't repeat these kind of things for the sake of hype. Thank you.